చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ ట్వంటీ నైన్. మంచం మీద పడుకొని ఫోన్ చూసుకుంటూ ఉంది సంధ్య. ఇక అయాన్ కూడా తల విదిలించుకొని లోపలికి వచ్చి లైట్ ఆఫ్ చేసి భార్య పక్కన పడుకున్నాడు. ఇక అయాన్ లైట్ ఆఫ్ చేయగానే సంధ్య కూడా ఫోన్ పక్కన పెట్టేసి హాయిగా నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా నిద్రలేచిన సంధ్య ఫోన్ తీసుకుని టైం చూసింది. టైం సిక్స్ థర్టీ అవుతూ ఉండటంతో బద్ధకంగా లేచి నిలబడింది. లేలేత సూర్యకిరణాలు విండోస్లో నుంచి రూమ్లోకి పడుతూ ఉంటే వెచ్చగా అనిపిస్తుంది సంధ్యాకి. బాల్కనీలోకి వచ్చి రైలింగ్ పట్టుకొని కింద నుంచి గార్డెన్లోకి చూసింది. రకరకాల పూల మొక్కలు అన్నీ కనిపించడంతో వాటి వైపే చూస్తూ ఉండిపోయింది కొన్ని నిమిషాల పాటు. ఇక మళ్ళీ లేట్ అవుతుంది అన్న ఉద్దేశంతో కొంచెం సేపటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. ఇక అప్పటికి కూడా అయాన్ పడుకునే కనిపించడంతో ఏమైంది వీడికి, బానే ఉన్నాడా లేదంటే జ్వరం ఏమైనా వచ్చిందా అనుకుంటూ అయాన్ దగ్గరికి వెళ్ళి అతని నుదుటి మీద చేయి పెట్టి చూసింది. టెంపరేచర్ నార్మల్గానే ఉండటంతో కొంచెం ఊపిరి పీల్చుకొని అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది. అమ్మగారు మీరు కూర్చోండి, నేను కాఫీ పెట్టి తీసుకొస్తాను వినయంగా చెప్పింది పని ఆమె. అయ్యో నాకలా నచ్చదు, నా కాఫీ నేనే పెట్టుకుంటాను అంటూ ఆవిడ్ని పక్కకి తప్పించి తన కాఫీ తనే పెట్టుకుని వచ్చి సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంది. అవును టూ డేస్ అయింది కదా మమ్మీతో మాట్లాడి అనుకుంటూ తల్లికి ఫోన్ చేసింది. భాగ్య వంటలో బిజీగా ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు సంధ్య తండ్రి. Hello mummy. Mummy కాదు చిట్టి తల్లి, డాడీని మాట్లాడుతున్నాను. డాడీ ఎలా ఉన్నావు? నవ్వుతూ ప్రేమగా అడిగింది. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటాను బంగారం, ఏదో తెలియని దిగులు అంతే. నువ్వెలా ఉన్నావు? అడిగారు అతను కన్నీళ్ళని తుడుచుకుంటూ. అందుకే నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్పా, కానీ నువ్వే వినకుండా నన్ను తిట్టి మరీ నాకు పెళ్లి సంబంధాలు చూసావు. మళ్ళీ ఇప్పుడు నేను నీకు దూరంగా వెళ్ళిపోయానా ఏడుస్తున్నావా? అడిగింది సంధ్య చిరుకోపంగా. అలా కాదు తల్లి, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. నువ్వెప్పుడు కాదు కదా, ఇంకొక పది సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్నా కూడా అప్పుడైనా సరే ఈ బాధ నాకుంటుంది. నాకు అనే కాదు, ఆడపిల్లని కన్న ప్రతి తండ్రికి ఉంటుంది అన్నారు అతను. సర్లే, ఇంతకీ ఎలా ఉన్నావు? మమ్మీ ఎలా ఉంది? నేను మీ మమ్మీ చాలా బాగున్నాం. ఇంకా మీ మమ్మీ ఇందాకే అంటుంది టూ డేస్ నుంచి సంధ్య ఫోన్ చేయలేదు, ఒకసారి దానికి ఫోన్ చేయాలి అని. ఈలోపు నువ్వే చేశావు అన్నారు అతను.
అంటే మొన్న ఫంక్షన్కి వెళ్ళాను, సో అవ్వలేదు. నిన్న మోక్ష ఐరా ఇద్దరూ ఇంటికి వచ్చారు, పప్పి కూడా వచ్చింది. ఇంకా వాళ్లతో మాట్లాడుకుంటూ ఉండేసరికి టైం తెలియలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత పప్పి వెళ్ళిపోయింది, అత్తయ్య మావయ్య వచ్చారు, ఇంకలా టైం అయిపోయింది అంది సంధ్య. ఇంకేంటి తల్లి, అంత బాగుంది కదా అక్కడ? అల్లుడు గారు నిన్ను బాగానే చూసుకుంటున్నారు కదా అడిగారు అతను. తను బాగానే చూసుకుంటున్నారు నాన్న, ఆ విషయంలో మీరు కంగారు పడక్కర్లేదు అంది సంధ్య నవ్వుకుంటూ. సరే తల్లి, ఇదిగో అమ్మ వంట చేస్తుంది, నేను ఆఫీస్కి వెళ్ళాక అప్పుడు చేస్తుందంట, సరేనా? ఓకే డాడీ అంటూ కాల్ కట్ చేసేసింది సంధ్య. ఇక ఈ గ్యాప్లో అయాన్ లేవడం, ఫ్రెష్ అయ్యి కిందకి రావడం అన్నీ జరిగిపోయాయి. పని ఆమె అయాన్ రాగానే తనకి కాఫీ పట్టుకొచ్చి ఇచ్చింది. ఏంటి మావయ్యతో మాట్లాడుతున్నావా అడిగాడు అయాన్. మరి మాట్లాడొద్దా ఏంటి? అయినా టూ డేస్ నుంచి అస్సలు మాట్లాడటం కుదరలేదు మమ్మీతో, అందుకే ఈరోజు ఫోన్ చేశాను. కాకపోతే మమ్మీ వంట చేస్తూ కొంచెం బిజీగా ఉంది అంట, డాడీ మాట్లాడారు అంది సంధ్య. సండే ఇంటికి వెళ్దాం ఓకేనా? అత్తయ్య మావయ్య దగ్గరికి వెళ్దామంటున్నావా అడిగింది సంధ్య అనుమానంగా. కానీ నా అత్తయ్య మావయ్య దగ్గరికి వెళ్దామంటున్నా అన్నాడు చిన్నగా నవ్వుకొని. సంధ్య కూడా చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి లేచి పూజ రూమ్ వైపు వెళ్ళింది. అయాన్ కాఫీ ఫినిష్ చేసి ఫోన్ చేశాడు. పని ఎంతవరకు వచ్చింది అడిగాడు కోపంగా. వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడి ఎడిటింగ్ చేశారు సార్, మాకు ఇంకొంచెం టైం కావాలి అన్నాడు అతను. మీరేం చేస్తారో నాకు తెలీదు, నాకు ఇంకొక అరగంటలో ఆ రోజు ఆ ఫ్లోర్లో ఆ టైంకి ఎవరెవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరూ నా ముందుండాలి. వాళ్ళని తీసుకుని నేను పెట్టిన లొకేషన్ దగ్గరికి రా అంటూ ఇంకా ఏదో చెప్పి కాల్ కట్ చేశాడు అయాన్. వెంటనే ప్రణవ్కి కాల్ చేశాడు. హలో, ఎవరు అడిగాడు ప్రణవ్ నిద్రమోహంతోనే. రే యదవా, ఎయిట్ థర్టీ అవుతుంది, ఇంకా లేవలేదా అడిగాడు చిరాకుగా. ఇప్పుడు నేను లేచి ఏం చేయాలి, ఆఫీస్ టెన్ ఓ క్లాక్కి కదరా. ఆరామ్సే నైన్కి లేచినా మమ్మీ టిఫిన్ రెడీ చేసి పెడుతుంది, తినేసి స్టార్ట్ అయిపోవచ్చు అన్నాడు ప్రణవ్ ఆవలిస్తూ. ఇలాగే ఉంటే రేపు పొద్దున నా చెల్లి చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది అన్నాడు అయాన్. అయాన్ చెల్లి అనేసరికి ఎందుకో ఒక్కసారిగా ప్రణవి మైండ్లోకి వచ్చింది. ఒక్కసారి తల మొత్తం విదిలించుకొని, రే బాబు దొబ్బకు లేచాను అన్నాడు ప్రణవ్ సరిగ్గా కూర్చుంటూ.
అయాన్ ప్రణవ్ చేయాల్సిన పని చెప్పేసి కాల్ కట్ చేసేశాడు. ఇక అప్పుడే మళ్ళీ తిరిగి పూజ రూమ్లో నుంచి పూజ కంప్లీట్ చేసుకుని బయటికి వచ్చింది సంధ్య. భార్యని చూస్తూ ఉంటే ఎంతసేపు చూస్తున్నా కూడా తనివి తీరడం లేదు మన అయాన్ బాబుకి. భర్త చూపులు తనకి తెలుస్తూ ఉంటే అనుమానంగా అయాన్ వైపు చూస్తూ, ఎందుకు నా వైపు అలా చూస్తున్నావు అడిగింది సంధ్య డౌట్గా. అంటే మరి అది అమ్మాయి గారు చాలా అందంగా కనిపిస్తున్నారండి, అందుకే చూస్తున్నా అన్నాడు అయాన్. చా బాగా కలుపుతున్నావే అంది సంధ్య ముందుకి అడుగులు వేస్తూ. కలుపుతున్నానా? ఏం కలుపుతున్నాను? పులిహోర, లెమన్ రైస్ అంది సంధ్య నవ్వు ఆపుకుంటూ. నాకు వంట రాదు ఏంజల్, ఇంకా నేను పులిహోర ఎలా కలుపుతాను అడిగాడు అయాన్. అంటే తినే పులిహోర కాదు సార్, ఇలాంటి ఫ్లర్టింగ్ డైలాగ్స్ చెప్తూ ఉన్నావు కదా అంది సంధ్య. మరి అమ్మాయిలు పడిపోయేది ఆ మాటలకే కదా అన్నాడు అయాన్. ఎవరు చెప్పారండి తమరికి అమ్మాయిలు ఇలా ఫ్లర్టింగ్ డైలాగ్స్కి పడిపోతారు అని? అలా ఏం కాదు, అమ్మాయిలు పడేది స్వచ్ఛమైన మనసుకి, తన మీద అవతలి వ్యక్తికి చూపించే కేర్కి, అర్థమవుతుందా? అంతేకాని మీరు ఇంకేదో ఊహించుకోకండి సార్ అంది సంధ్య. భార్య మాటలకి నవ్వుకుంటూ నాకు తెలుసు మేడం అన్నాడు అయాన్. తెలుసు తెలుసు, చాలా బాగా తెలుసు, అందుకే కదా ఇలాంటి వేషాలు వేస్తున్నావు. నేనా? నేనేం చేశాను చెప్పు? ఆ మాటకి సీరియస్గా మొగుడి వైపు చూస్తూ, ఏంటి నేను అన్నీ మర్చిపోయాను అని నువ్వు అనుకుంటున్నావా? అంత సీన్ లేదు. అయినా ఏంటి మాటలు మాటలు బాగా కలిపాలి అని ట్రై చేస్తున్నావు అడిగింది సంధ్య కోపం నటిస్తూ. అంటే మాట్లాడడం కూడా తప్పేనా ఏంజల్ అడిగాడు అయాన్ అమాయకంగా ఫేస్ పెడుతూ. ఇదిగో అమాయకంగా ఫేస్ పెట్టకు, చంపేస్తాను. నీ మొహానికి అస్సలు అమాయకత్వం సెట్ అవ్వదు. నటిస్తున్నావని క్లియర్గా తెలిసిపోతుంది, కాబట్టి సైలెంట్గా ఉంటే బాగుంటుంది అంది సంధ్య. పెళ్ళికి ముందు నేను నిన్ను చాలా తక్కువ అంచనా వేశానే అని ఇప్పుడు అర్థమవుతుంది అన్నాడు అయాన్ నవ్వుకుంటూ. ఏంటి నన్ను తక్కువ అంచనా వేశారా? ఎందుకు వేశారు సార్ తక్కువ అంచనా అడిగింది సంధ్య. నువ్వు చాలా క్వైట్గా కామ్గా ఉంటావు అనుకున్నా, కానీ ఇలా డెవిల్ లాగా తయారవుతావు అనుకోలేదు. ఆ విషయం నేను మీకు ముందే చెప్పా, నేను డెవిల్ని అని. మీరే పట్టించుకోలేదు, నాది తప్పు కాదు అంటూ అక్కడి నుంచి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ప్రణవ్ ప్రణవికి కాల్ చేశాడు. ఇదేంటి మళ్ళీ ఇంత పొద్దున్నే ఇతను ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది ప్రణవి. హలో చెప్పండి. అది నువ్వు ఈరోజు ఫ్రీగానే ఉన్నావా అడిగాడు ప్రణవ్.
ఫ్రీగానే ఉన్నావా అంటే నాకు అర్థం కాలేదు అంది ప్రణవి. అదేంటంటే అయాన్ నాకు ఒక చిన్న పని అప్పగించాడు. అంటే చిన్న పని కాదు, చాలా ఇంపార్టెంట్ పని. సో నాకు నీ హెల్ప్ కావాలి, అందుకే అడుగుతున్నా అన్నాడు ప్రణవ్. మీకు నా హెల్ప్ కావాలా? కానీ పని ఏంటి? నాతో పాటు నువ్వు ఒక ప్లేస్కి రావాలి. కానీ ఎక్కడికి? ఎందుకు? అబ్బా, అన్నీ అక్కడికి వెళ్ళాక చెప్పొచ్చు. ప్లీజ్, నా దగ్గర టైం కూడా లేదు. నువ్వు రెడీ అవ్వు, నేను మీ ఇంటి దగ్గరికి వస్తాను. హలో, ఏంటి ఇంటి దగ్గరికి వచ్చేది? మీరు మా సందు చివరి దగ్గర ఉండి ఆగిపోండి, నేనే వస్తాను అక్కడికి. మీరు వచ్చాక నాకు ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి, ఫైవ్ మినిట్స్లో వస్తాను. అంతేకాని మీరు మళ్ళీ ఇలా ఇంటికి వచ్చారు అంటే మా అమ్మ నన్ను చంపేస్తుంది, అర్థమవుతుందా అంటూ కాల్ కట్ చేసేసింది ప్రణవి. ఒరే అయాన్, ఎక్కడ లేని మెంటల్ కేసులన్నీ తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టావు కదరా ఎదవా. ఇప్పుడు కాదు, టైం దొరుకుతుంది కదా, అప్పుడు చెప్తా నీ పని అనుకుంటూ ఫ్రెండ్ని శుభ్రంగా తిట్టుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు ప్రణవ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.